కరీంనగర్ లో వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. టిటిడి కళ్యాణ మండపంలో ఈ ప్రోగ్రాం కి సుమారు 500 నుండి 600 మహిళలు, ఆడపడుచులు పాల్గొనడం జరిగింది.
వాసన నిండా బతుకమ్మ, తెలంగాణ జాతి ఆత్మారా బతుకమ్మ, మాకు బతుకునిచ్చే మా అవ్వారా బతుకమ్మ, మా పిడికిట్ల వరి బువ్వ మెతుకురా బతుకమ్మ. ఓ చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలంలా పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకీయని దండం పెట్టాలే, మా బతుకమ్మను.
ఏ పప్పు ముద్ద చెయ్యాలే, కుంకుమ బొట్లు పెట్టాలే, పల్యంలో నా పెట్టి మొక్కాలే.
మా గౌరమ్మను ధాన్యాలియ్యని దండం పెట్టాలే, మా గౌరమ్మను బాధలు బాపని పూజలు చెయ్యాలే, మా గౌరమ్మను.
బట్టను సుట్టి తల్లిని నెత్తికి ఎత్తి ఊరువాడ ఊరేగియాలే.
అరే చేతులెత్తి శనార్థనాలే, మా బతుకమ్మను భాగ్యాలియ్యని మొక్కులు మొక్కాలే, మా బతుకమ్మను. నగదారిలో, నగదారిలో, నగదారిలో. పాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. పాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల ఎమ్లాడ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మ దేవ ఉయ్యాలో. అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మ దేవ ఉయ్యాలో. హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో. హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ.
బతుకమ్మ సంబరాల్లో భాగంగా అందాల ప్రవాహిని వాహిని షాపింగ్ మాల్ వారు శారీస్, ట్రెడిషనల్ వేర్, కిడ్స్ వేర్లో ఈ రోజు అద్భుతమైనటువంటి ఈ బంగారాల కార్యక్రమాన్ని అంబరాన్ని అంటుకునే విధంగా జరుపుతున్నటువంటి ఈ అందాల ప్రవాహిని వాహిని షాపింగ్ మాల్ వారికి మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వారికి శుభాశీస్సులు అందిస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి వాహిని షాపింగ్ మాల్కి ధన్యవాదాలు.
ఒకసారి ఇంతమంది గిఫ్ట్స్ గెలుచుకున్నారు కదా, ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తుంది ఎవరు?
Vahini shopping.
Vahini, 1, 2, 3. Vahini shopping mall.
Vahini shopping mall super.
Already నువ్వు వెళ్ళినట్టున్నావు కదా, ఎన్ని కొన్నావు సారీ?
2.
ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
నువ్వు ఆల్రెడీ ఇంకొక ప్రోగ్రామ్ కూడా వచ్చావు కదా?
వాహిని ఫస్ట్.
కరీంనగర్లో ఇంత సెకండ్ టైం ఇంత మంచి ప్రోగ్రామ్స్ పెట్టడం హ్యాపీయా?
హ్యాపీ. ఫస్ట్.
ఏమైనా షాపింగ్ మాల్ వాళ్ళు ఇలా పెట్టారా?
లేదు, first time Vahini shopping mall conduct చేశారు. ఇది 2 టైమ్స్ పార్టిసిపేట్ చేయడం, 2 టైమ్స్ గిఫ్ట్ గెలుచుకున్నాను.
నువ్వు వాహిని షాపింగ్ మాల్ వెళ్ళావా?
వెళ్ళాను. మా పాప నేను శారీస్ అండ్ డ్రెస్సెస్ షాపింగ్ చేసాము.
ఎలా ఉంది కలెక్షన్?
చాలా బాగుంది కలెక్షన్, సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి. అండ్ ఈ ప్రోగ్రాము అంటే చేశారు షాపింగ్ మాల్ వాళ్ళు, కానీ ఇంత బాగా బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది వాహిని షాపింగ్ మాల్ ఫస్ట్ టైము. చాలా బాగా చేశారు, చాలా బాగుంది, ఎంజాయ్ చేశాను నేను.
ఏమైనా ఉందా? నువ్వు ఏమైనా షాపింగ్కి వెళ్ళావా?
వెళ్ళాను, సారీ తీసుకున్నాను.
ఎలా ఉంది?
బాగున్నాయి కలెక్షన్స్.
నువ్వు గిఫ్ట్ గెలుచుకున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Super.
Thank you all, congrats. అందరికీ హాయ్, నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. ఈరోజు వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో చాలా పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ ఆడపడుచులందరినీ సంతోషంగా ఉంచాలని వాహిని షాపింగ్ మాల్ వాళ్ళు చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపడుచును హ్యాపీ చేస్తున్నారు. ఈ బతుకమ్మ సంబరాలు పెట్టడం అనేది చాలా అనిపించింది నాకైతే. ఈ రోజే సద్దుల బతుకమ్మ లాగా అనిపించింది. బతుకమ్మ పోటీకి నేనంటే నేను అని చెప్పి దాదాపు 40 బతుకమ్మలు వచ్చాయి. ఒకరు మిరించి ఒకరు పేర్చుకొచ్చారు, చాలా బాగుంది. అలాగే ఇవి నవదుర్గలు నవరాత్రులు కదా, చిన్నారులు నవగెటప్లు వేశారు. బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి ఇలా చాలా వేశారు. అమ్మవాళ్ళు చిన్నారు కూడా ఇంత గ్రాండ్గా చేస్తారు అనుకోలేదు. ఈ ప్రోగ్రాంకి సుమారు 500-600 మంది మహిళలు వచ్చారు. ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆడపడుచుకి గిఫ్ట్ ఇవ్వడము, 100 లక్కీ డిప్స్, అమ్మవారి అలంకరణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్, అదే వాహిని షాపింగ్ మాల్ తరపున శారీస్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాదాపు 300 గిఫ్ట్లు అనేది కరీంనగర్లో కని విని ఎరగని రీతిలో వాహిని షాపింగ్ మాల్ వారు బ్రహ్మాండంగా ఈ పండుగ వాతావరణాన్ని నిర్వహించారు. దీన్ని నాకు వారు చేపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపడుచుకి బతుకమ్మ అంటేనే ఎంతో ఇష్టం. ఆ బతుకమ్మ సంబరాలు అనేది నిజంగా చాలా బాగుంది. అందరూ ప్లాస్టిక్ పువ్వులు అవి తేకుండా తంగేడు పువ్వుతో తెచ్చారు. అందరికీ చాలా సంతోషం. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆడపడుచుకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాహిని షాపింగ్ మాల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ముందు ముందు ఎన్నో మన ప్రకృతి సంప్రదాయాల ప్రకారం ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలి, ఎన్నో ముందు ముందు ఆడపడుచుల్ని హ్యాపీ చేయాలని కోరుకుంటూ నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. మేము సైతం యువసేన foundation founder. Thank you Vahini shopping mall.
Right.
అందరికీ నమస్కారం జరిగింది. ఈ ప్రోగ్రాంలో 300కు పైగా బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చిన 600 మంది ఆడపడుచులకు కూడా ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ సందర్భంగా కానుక ఇవ్వడం జరిగింది. అలాగే ఈ బతుకమ్మ సంబరాల్లో బతుకమ్మ పేర్చడం, ఇంటి దగ్గరనే బతుకమ్మ పేర్చుకొని రావడం జరిగింది. సుమారు 50 బతుకమ్మలు వచ్చాయి. అన్నీ కూడా ప్రకృతి మన సాంప్రదాయాల ప్రకారమే వాళ్ళు పేర్చడం జరిగింది. అందరికీ కంగ్రాచులేషన్స్. అలాగే ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి నవదుర్గల కాంపిటీషన్తో చిన్నారులు చాలా చక్కగా బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి, లక్ష్మీదేవి, భరతమాత గెటప్లు వేశారు. నిజంగా పిల్లలకు ఒకసారి హ్యాట్సాప్. అదుర్స్ విన్నర్స్ అయిన అందరికీ కంగ్రాచులేషన్స్. ఇలాగే వాహిని షాపింగ్ మాల్ కనివిని ఎరుగని రీతిలో ఈ బతుకమ్మ సంబరాలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో గెలిచిన వాళ్ళందరికీ వారి తరపున శారీస్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అసలు సద్దుల బతుకమ్మ అనేది నాకు ఈ రోజే కనిపిస్తుంది. చూశారు కదా, పిల్లలు కూడా ఎంతో ఓపికతో గెటప్లు వేసుకొని వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వారందరికీ 300 బహుమతులు అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్క ఆడపడుచు హ్యాపీ ఉండాలని చెప్పి బహుమతులు బోలెడు ఉన్నాయి. చాలా సక్సెస్గా జరిగింది. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్క ఆడపడుచుకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఒక్క ఆడపడుచుని సంతోషంగా ఉంచిన వాహిని షాపింగ్ మాల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. మేము సైతం యువసేన ఫౌండేషన్ ఫౌండర్, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా సంఘం అధ్యక్షురాలు. Thank you. అందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.